ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారో, వేటి వేటిని వారు ఆశ్రయించారో వాటన్నిటిని చూసిన మనం మూడవ అధ్యాయానికి మనం ఒకవేళ ఏదన్నా టైటిల్ పెట్టాలనుకుంటే గనక మనం పెట్టాల్సిన టైటిల్ ఏంటి అంటే, నిన్నటి దినంన రెండో అధ్యాయంలో ప్రజల పాపాన్ని చూసినాం. ఈరోజు పాపాన్ని బట్టి ఎలా పతనమవుతారో మనం చూస్తాం. నిన్నటి దినంన వారి పాపాలు దేవుడు బయలుపరిచినారు. ఈరోజు వారి నాశనం, వారి శిక్షలు ఏ విధంగా దేశంలో అనుభవిస్తారో చెప్పబడింది. ఇదంతా చెప్పబడుతూ ఉన్నప్పుడు పదవ వచనాన్ని మనం చదివిన పదవ వచనాన్ని జాగ్రత్తగా చూస్తే గనక మనం ఈ మాటలు చదివినాం. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలమును అనుభవింతురు. దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగును, నా ప్రజల విషయమై నేనేమగును. ఈ రెండు వచనాలను మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే గనక దేశంలో బ్రతుకుతున్న ప్రజలందరూ కూడా అన్యాయస్తులేమి కాదు. మీరు ఏలియా జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మరణించాలి అన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసిన తర్వాత ఆ ప్రార్థనలో ఆయన చేసిందంటే, అయ్యా నేను ఒక్కరిని మిగిలున్నా, ఇంకెవరు లేరు దేవుని ప్రవక్తలు అన్నప్పుడు ఆ దేవుడు మాట్లాడేటప్పుడు చెప్పిన మాట, నువ్వు ఒక్కనివే కాదు, ఇంకా చాలామంది అక్కడక్కడ బ్రతుకుతా ఉన్నారు, వారు కూడా ఆ శేషము మిగిలింది అని జ్ఞాపకం చేసినప్పుడు ఆ పదో వచనాన్ని మనం చదివితే అర్థం చేసుకోవాల్సిన మాట ఏమిటి అంటే, దేవుడు ఎవరిని శిక్షించబోతా ఉన్నాడు అంటే ప్రతివాడు వాని పాపపు యొక్క క్రియల ఫలాన్ని అనుభవిస్తాడు అని మనం జ్ఞాపకం చేస్తాం. అయితే దేశము ఎలా నాశనం అయితా ఉంది, దేశం ఎలా పడిపోతా ఉంది అని ఆలోచిస్తే గనక ఇప్పుడు చూడండి, మనం చదివిన లేదా మనం మూడవ అధ్యాయంలో మొదటి మూడు వచనాల్ని మీరు జాగ్రత్తగా చూస్తే గనక దేవుడు ఏమేమి తీసివేస్తాడు దేశంలో అనేది మొదటి మూడు వచనాల్లో మీకు కనబడుతుంది. నిన్నటి దినంన వాళ్ళు ఏమేమి పాపాలు చేస్తారో చూస్తే, ఈరోజు మొదటి మూడు వచనంలో ఎలాంటి ఏమంటారు దేవుని శిక్ష వారి మీదకి రాబోతుంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు మొదటి మూడు వచనాలు మనం జాగ్రత్తగా చదివితే, మీ ఆహారము, మీరు తాగే నీరు, మీ నాయకులు, ప్రవక్తలు, యుద్ధాలు చేసేవాళ్ళు, ఇంకా మంచి వాళ్ళు, ఇవన్నీ కూడా మీ దేశం నుండి తీసివేయబడతాయి. మొదటి మూడు వచనాలను మనం ఏ విధంగా పెడతాము అంటే, ఆధారమైన అన్నీ కూడా ఇక తొలగిపోతాయి. అంటే మనిషి బ్రతకటానికి తనకు ఏదేదైతే ఆధారమైందో దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మీరు దేన్నైతే ఆశ్రయించారో లేదా మీరు బ్రతకటానికి ఏదైతే ఆధారం ఉందో ఆ ఆధారాలన్నీ తీసేస్తాడు దేవుడు. అందుకే మూడవ వచనం చివరి భాగాన్ని మీరు చదివితే ఈ మాట మనం ఉంటాం, యెరూషలేము నుండి యూదా దేశంలో నుండి తీసివేయుము.
యూదా దేశములో తీసివేయుము.
సో మొదటి ఆ హెచ్చరిక లేదా మొదట జరిగేది ఏంటిదంటే, మీరు తినే ఆహారం, తాగే నీరు, మీ దేశంలో ఉన్న నాయకులు, ప్రవక్తలు, అంటే దేవుడు ఏదైతే మానవుడు ఇశ్రాయేలు ప్రజలు బ్రతకటానికి ఆధారంగా ప్రవక్తలను ఏర్పాటు చేశాడో ఇక దేశంలో అలాంటి వారు ఎవ్వరు ఉండకుండా నాశనం అయిపోతారు. అందుకే ఆధారమైన అన్నీ కూడా దేవుడు తీసివేస్తాడు. ఇక చివరి మళ్ళా మనం కంటిన్యూషన్లో నాలుగవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు గనక మనం దేవుని మాటలు చూస్తే గనక ఎలాంటి వారు నాయకులు కాబోతున్నారు లేదా దేవుడు ఎలాంటి వాళ్ళని ఏర్పాటు చేస్తా ఉన్నాడు అని ఆ నాలుగు నుంచి తొమ్మిది వచనాలు మనం ధ్యానిస్తే గనక ఈ మాట చెప్పొచ్చేమో. ఏమిటి అంటే, మీరు అవమానమును ఎదుర్కొంటారు. మీరు అవమానాన్ని ఎదుర్కొంటారు. కారణం ఏంటిది అంటే, దేశంలో మొదటి మూడు వచనంలో నాయకులు, ప్రవక్తలు, న్యాయాధిపతులు తీసివేయబడ్డారు. మరి దేశాన్ని ఎవరు పరిపాలిస్తారయ్యా అంటే, ఒకసారి నాలుగవ వచనాన్ని చూస్తే గనక, బాలకులకును వారి అధిపతులకును నియమించెదను, వారు బాల చేష్టలు చేసి జనులను ఏలెదరు, ప్రజల్లో ఒకడిట్లనును మరి ఒకడట్లనును, ప్రతివాడు తన పొరుగువానికి ఒత్తిడి చేయును, పెద్దవాని పైన బాలుడు, ఘనుని పైన నీచుడు గర్వించి తిరస్కారముగా నడుచును. మీరు మీ దేశంలో నెక్స్ట్ అనుభవించేది ఏంటిదయ్యా అంటే అవమానాన్ని ఎదుర్కొంటారు. మీ పరిపాలన విధానాన్ని బట్టి, మీ దేశంలో మీ నాయకత్వాన్ని బట్టి మీరు అవమానమును ఎదుర్కోబోతూ ఉన్నారు. మనం చేసిన పాపం యొక్క ప్రతిఫలాన్ని రెండవ మాట, మీరు అవమానాన్ని ఎదుర్కొంటారు, జాగ్రత్త. బాలులు నాయకులుగా చేయబడతారు. ఆ రాయబడ్డ మాట, వాళ్ళు బాల చేష్టలు అంటే చిన్న పిల్లల చేష్టలు చేస్తూ వారికి నచ్చినట్టుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అది దేశానికి అవమానకరం.
మీరు న్యాయాధిపతుల గ్రంథము ఏమంటారు, రూతు గ్రంథము ప్రారంభంలో, న్యాయాధిపతులు చివరిలో, రూతు ప్రారంభంలో ఏముంటుందో తెలుసా? ఇశ్రాయేలుకి రాజు లేడు. అందుకే రాయబడ్డ మాట, వారు ఇష్టానుసారంగా ప్రవర్తించుచుండిరి. అంటే వాళ్ళకి ఏది తోచితే అది చేసినారు, ఏది నచ్చితే అది చేసినారు. అందుకే న్యాయాధిపతుల గ్రంథంలో వారికి నచ్చినట్టు జీవించిన విధానంలోనే వారు అనేకమైన రాజులకు, దేశాలకు బానిసలుగా పోతారు. ఇక్కడ కూడా రాయబడ్డ మాట, మీ జీవితంలో ఎలాంటి శిక్షను అనుభవిస్తారు అంటే, నాయకులు లేక చెదరిపోతూ ఉన్నప్పుడు ఏమీ తెలియని పిల్లలు బాలచేష్టలు చేస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు మీరు భయంకరమైన అవమానాన్ని ఎదుర్కొంటారు. ఇది రెండో విషయం. మూడవ విషయం ఆలోచిస్తే గనుక పన్నెండవ వచనం నుంచి మీరు చదివితే, నా ప్రజల విషయమై నేనేమందును? బాలురు వారిని బాధ పెట్టుచున్నారు, స్త్రీలు వారిని ఏలుచున్నారు. నా ప్రజలారా, మీ నాయకులు త్రోవను తప్పించువారు, వారు మీ త్రోవల జాడను చెరిపి వేయుదురు. ఆ నాలుగు అంటే పన్నెండవ వచనం నుంచి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే గనుక రాయబడ్డ మాట, దేవుడు అన్యాయము చేసే అధికారుల్ని గనబడతా ఉంటారు. అన్యాయాన్ని చేసే అధికారులు మీ దేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. మీకు నీతి న్యాయం అనేది, అంటే ఇంకో మాటలో చెప్పాలి అంటే, పేదవాడిని దోచుకుంటూ ఇంకా పేదవాడిగానే చేసేస్తారు వాళ్ళు. దేశంలో న్యాయం నీతి అనే దానికి ఇక అర్థం లేకుండా చేసేస్తారు మీ నాయకులు అని చెప్పి కింద స్త్రీల గురించి రాస్తాడు. స్త్రీల గురించి రాయబడ్డ మాటలు, స్త్రీలు వారు వేసుకునే నగలను బట్టి, వారి అందాన్ని బట్టి గర్వపడతారు సుమా. కింద రాయబడే మాటలు మీరు ఆ వచనాన్ని చూస్తే గనుక మనం పదహారవ వచనం చూడండి. మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడ చాచి నడుచుచు ఓరచూపులు చూచుచు కులుకుతో నడుచుచు తమ కాళ్ళ గజ్జలు మ్రోగించుచున్నారు. కాబట్టి సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును. ఆ దినమున యెహోవా గల్లు గల్లుమని వారి పాదభూషణములను, సూర్యబింబ భూషణములను, చంద్రవంకలను భూషణములను, కర్ణభూషణములను, కడియములను, నాణ్యమైన ముసుకులను కుల్లాయిలను, కాళ్ళ గొలుసులను, వడ్డానములను, పరిమళ ద్రవ్యపు భరిణములను, రక్షరేకులను, ఉంగరములను, ముక్కు కమ్ములను, ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటలను, సంచులను, చేతి అద్దములను, సన్నపు నారతో చేసిన ముసుగులను, పాగాలను, శాలువలను తీసివేయును. ఏ అందాన్ని చూసి, ఏ ఆభరణాలను చూసి సీయోను కుమార్తెలారా మీరు ఆనందపడుతూ మీ అందాన్ని బట్టి గర్వపడుతూ ఉన్నారో, తర్వాత చెప్తున్న మాట స్త్రీల గురించి, మీరు అనుభవిస్తున్న లేదా మీరు ఏ ఆభరణాలను చూసైతే, ఏ అందాన్ని చూసైతే గర్వపడుతున్నారో ఆ అందం, ఆ ఆభరణాలు అన్నీ తొలగిపోతాయి. మీరు దేవుని యందు ఆనందించకుండా దేవుని ద్వారా అనుభవిస్తున్న జీవితాన్ని మరచిపోయి వారు పొందుకున్న ఆ ఆర్థిక అంటే ఉజ్జియా పరిపాలనలో ఏదైతే ఆర్థికంగా స్థిరపడ్డారో ఆ స్థిరత్వంలో వారు అనుభవిస్తున్న జీవితాన్ని బట్టి స్త్రీలు చాలా గర్వపడతా ఉంటే, మనం చదివిన మాటలన్నీ మీరు గమనించినారా? మీరు వేసుకునే ఆభరణాలు, మీరు కట్టుకున్న కాళ్ళ గజ్జలు, మీరు వేసుకున్న నగలు అన్నీ తీసివేస్తారు. ఈ మూడవ అధ్యాయాన్ని రెండు భాగాలు చేయగలిగితే గనక, మొదటిది నాయకులు ఎలా దేశాన్ని పరిపాలిస్తున్నారో చూపించి, రెండోది స్త్రీలు ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా అది మనం చూస్తాం. ఇక చివరి మూడు మాటల్ని నేను చెప్పి ముగిస్తాను. చూడండి, ఇదే మూడవ అధ్యాయము ఆ పదిహేడవ వచనము నుంచి లేదా మనం ఇరవై ఇరవై నాలుగు నుంచి చూడండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు చివరి మూడు వచనాలను మనం జాగ్రత్తగా చూస్తే ఈ మూడు పదాలను మనం ఆలోచిస్తాం. ఏంటా మూడు పదాలు అంటే, ఒకటి, మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న సుఖము, స్వేచ్ఛ అంతా కూడా తీసివేయబడి నాశనం అవుతారు, డిస్ట్రక్షన్ అంటాం దాన్ని. రెండోది, మీరు యుద్ధాలు చేస్తారు కానీ ఓడిపోతారు, డిఫీట్ అవుతారు మీరు, మీకు విజయం అనేది ఉండదు. చివరి వచనాన్ని డిస్పేర్ అంటే సమూల నాశనము, ఎలాంటి ఆధారం లేకుండా ఇక చివరికి మీరు నాశనం అయిపోతారు. చివరి మూడు వచనాల హెచ్చరిక, మీరు సంపూర్ణంగా తొలగిపోవటానికి మీ జీవితంలో ఏదేదైతే మీకు ఆధారంగా ఇవ్వబడిందో అవన్నీ తొలగిపోతాయి. ఈరోజు పాపం యొక్క ప్రతిఫలాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు మరి అందరు అనుభవిస్తారా అంటే పదవ వచనం పదకొండవ వచనాన్ని బేస్ పెట్టుకుంటే గనక రాయబడ్డ మాట, నీతిమంతులు వారి క్రియాఫలాన్ని అనుభవిస్తారు, దుష్టులు కూడా వారి క్రియాఫలాన్ని అనుభవిస్తారు. సో మూడవ అధ్యాయం యొక్క కంక్లూజన్ ఏంటిది అంటే, ఎవరైతే దేవుని ఏమంటారు ఆ క్రమశిక్షణ డిసిప్లిన్ని విడిచిపెట్టి లేదా హెచ్చరికను ఇచ్చినా మరిచిపోయి బ్రతికినరో, ఎవరైతే హెచ్చరికను అంగీకరించి దేవుని మార్గంలో నడిచినరో, ఈ రెండు గుంపుల్ని దేవుడు యూదా యెరూషలేములో చూస్తూ మంచి చేసిన వారు వీటి నుంచి తప్పించబడతారు, చెడు చేసిన వారందరూ దీనికి బానిసగా బ్రతుకుతారు. ఈరోజు మనం కూడా ఆలోచిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో మనం అనుభవిస్తున్న ఈ జీవితానికి లేదా మన పరిస్థితిని బట్టి దేవుడు మన మీద ఎలాంటి ప్రేమను చూపించాలని మనం ఆశపడతా ఉన్నాం. పాపం యొక్క ఫలితాన్ని అనుభవిస్తున్నామా, లేక దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నామా? మీరు యెహెజ్కేలు గ్రంథంలో చదివితే కూడా రాయబడ్డ మాట, దేవుడు శిక్షిస్తా ఉన్నప్పుడు దేశంలో నోవహు లాంటి వాళ్ళు ఉన్నా కూడా, దానియేలు లాంటి వాళ్ళు ఉన్నా కూడా నీతిమంతులు రక్షించబడతారే తప్ప అనీతిమంతులు మాత్రం ఎవరో కూడా రక్షించబడరు. అందుకన్నాడు, నోవహు లాంటి వాళ్ళు, దానియేలు లాంటి వాళ్ళు ఉన్నా కూడా వారు మాత్రమే దేవుని రక్షణ అనుభవిస్తారు తప్ప వారు నీతిగా ఉన్నారని అనీతిగా బ్రతుకుతున్న ప్రజలందరూ కూడా వారిని బట్టి రక్షించబడతారని నమ్మొద్దు అనే హెచ్చరికలు మనం చూస్తాం. ఈ మూడవ అధ్యాయం కూడా అలాంటిదే. మీరు ఎలాంటి క్రియలు చేస్తున్నారో ఆలోచించాలి ఈరోజు. మూడవ అధ్యాయంలో ఆ నిన్న దినంలో రెండో అధ్యాయంలో పాపం అంతా చూసినాం, ఈరోజు పతనం అంతా చూస్తున్నాం. ఆ రెండవ ఏమంటారు ఆ దర్శనంలో, రెండవ దర్శనంలో వచ్చిన ఈ మాటలన్నీ కంటిన్యూషన్లో, అందుకే రెండవ అధ్యాయం మూడో అధ్యాయం ఒకేసారి కంటిన్యూషన్ దర్శనం, అది ఒకే దర్శనాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఈ దర్శనంలో మనం నేర్చుకునే గుణపాఠం ఏముండాలి అంటే, మనము నీతిమంతులముగా దేవుని హెచ్చరికను గుర్తెరిగి జీవితాన్ని సరిదిద్దుకుంటున్నామా, లేకపోతే మనకేమీ కావట్లేదు కదా, ఏమీ జరగటం లేదు కదా, అంతా బాగానే ఉంది కదా, ఎప్పుడో జరిగేదానికి ఇప్పుడెందుకు, ఎప్పుడో అయ్యేదానికి ఇప్పుడే ఎందుకు సరిదిద్దుకోవాలి, అయినప్పుడు చూసుకుందాం కదా అని దేవుని హెచ్చరికను వదిలేస్తున్నామా?
ఇది మనం ఆలోచించాలి. అది ఆలోచించి నీతిమంతులు వారి నీతి ప్రవర్తనను బట్టి వారు ప్రతిఫలాన్ని పొందుతారు. దుష్టులు వారి ప్రవర్తనను బట్టి వారు ప్రతిఫలాన్ని పొందుకోబోతారు. మరి భవిష్యత్తులో మనం ఎలాంటి జీవితాన్ని జీవించాలో మనం నిర్ణయం చేసుకొని ఓ మంచి మార్గంలో నడవటానికి దేవుని కృపా సన్నిధి మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేద్దాం.